Welcome to Rajitha Kitchen and Lifestyle. ఈరోజు చూపించే రెసిపీ వచ్చేసి బురదమట్ట చేపల పులుసుని తయారు చేసుకోవడము. ఇక్కడ కేజీ చేపలకి తయారు చేస్తున్నాను. తయారు చేసుకోవడానికి స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఎయిటీ గ్రామ్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. పావుతోనైతే ఐదు పావులు సరిపోతుంది. అదే చెంచాతోనైతే పది నుంచి పన్నెండు చెంచాల వరకు ఆయిల్ని వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత పొడవుగా కట్ చేసిన ఆనియన్ని యాడ్ చేసుకొని ఫ్రై చేయాలి. ఇవి ఫ్రై అయ్యేసరికి పెద్ద నిమ్మకాయ సైజులో చింతపండుని తీసుకొని వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని వేసి నానబెట్టాలి. ఇప్పుడు ఆనియన్ అయితే పూర్తిగా ఫ్రై అయినాయి. త్రీ టీ స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకొని, కొంచెం పసుపుని యాడ్ చేసుకొని పూర్తిగా కలిసే విధంగా కలిపి కొంచెం వాటర్ని యాడ్ చేసి అలా ఐదు నిమిషాల పాటు ఉంచాలి. ఇలా ఉంచడం వల్ల గ్రేవీ అనేది తయారవుతుంది. ఈ విధంగా పూర్తిగా కలిపిన తర్వాత ఫైవ్ టీ స్పూన్స్ వరకు కారంని వేసి పూర్తిగా కలిసే విధంగా కలుపుకోవాలి. అయితే కారం పోపులో వేయడం వల్ల మంచి వాసనతో పాటు గ్రేవీ అనేది తయారవుతుంది. ఇక్కడ నాది కారము ఘాటు తక్కువగా ఉంది కాబట్టి ఫైవ్ టీ స్పూన్స్ అయితే యాడ్ చేశాను. కారం ఎక్కువగా ఉంటే ఫోర్ టీ స్పూన్స్ సరిపోతుంది. సాల్ట్ అయితే త్రీ టీ స్పూన్స్ యాడ్ చేసి మరొకసారి కొన్ని వాటర్ని యాడ్ చేసుకొని అలా ఐదు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇప్పుడు త్రీ టీ స్పూన్స్ వరకు ధనియాల పౌడర్ని యాడ్ చేసి కలిపి నానబెట్టిన చింతపండుకి వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకుని ఈ రసంని ఈ ఆనియన్ గ్రేవీకి యాడ్ చేసి మసలనివ్వాలి. ఈ విధంగా చేపల పులుసు తయారు చేస్తే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. అండ్ మసాలాలు కూడా చేపలకి బాగా పడతాయి. ఈ విధంగా పులుసు మసిలేటప్పుడు చేపల కూరలో వేసే మెయిన్ మసాలా వచ్చేసి జీలకర్ర మెంతుల పొడి కదా, ఇది కూడా వన్ టీ స్పూన్ వరకే యాడ్ చేసి కొంచెం గరం మసాలా పొడిని కూడా యాడ్ చేసి పూర్తిగా మసిలేటప్పుడు ముందే క్లీన్ చేసి పెట్టుకున్న ఈ బురదమట్ట చేపల్ని వేసి
మెల్లగా కలుపుతూ అలా ఇరవై నిమిషాల పాటు ఉడికించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన బురదమట్ట చేపల కూర రెడీ అవుతుంది. ఎక్కువసార్లు కలపకుండా మెల్లగా ఒకటి రెండు సార్లు మాత్రమే కలిపి ఉడికించాలి. నెక్స్ట్ డే అయితే ఇంకా చాలా బాగుంటుంది. మీకు నచ్చిందా? నచ్చితే ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి.